ఆదరించి ఆశీర్వదిస్తే అనునిత్యం ప్రజలకు అండగా ఉంటూ గ్రామ అభివృద్ధికి తోడ్పడతానంటున్నారు. ప్రజాసేవే లక్ష్యంగా తమ ముందుకు వస్తున్నామని, తనను ఆశీర్వదించి సముద్రాల ప్రజలు ఒక్కసారి గెలిపించాలని కోరుతున్నారు కర్క వెంకటరెడ్డి. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం సముద్రాల గ్రామ సర్పంచ్గా బీజేపీ బలపరిచిన కర్క వెంకటరెడ్డి సముద్రాల గ్రామ ప్రజలు తనకు అమూల్యమైన ఓటు వేసి కత్తెర గుర్తును గెలిపించాలని కోరుతున్నారు. ప్రజల్లో ఒకటిగా ప్రజాసేవ కోసం నిలబడ్డానని, ఎన్నోసార్లు ఇతర పార్టీ నాయకుల మాటలు విన్నామని, మరెన్నోసార్లు మార్పును ఆశించామని, ఈసారి కేవలం నాయకుడిని కాదు తమ కుటుంబంలోని ఒక బిడ్డకు అవకాశం ఇవ్వాలంటున్నారు. తనను గెలిపిస్తే తమ ఇంటి సమస్యగా అన్ని సమస్యలను భావించి పోరాడుతానంటున్నారు. 24 గంటలు ప్రజాసేవకే అందుబాటులో ఉంటానంటున్నారు. ఊరిని జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, మాటలు కాదు అవకాశం ఇస్తే చేతుల్లో చూపిస్తానని అంటున్నారు. సముద్రాల గ్రామ ప్రజలు వారి అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని సముద్రాల ప్రజలను కోరుతున్నారు కర్క వెంకటరెడ్డి.
నమస్తే అండి. సముద్రాల గ్రామ ప్రజలకు, సోదరి సోదరిమణులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, నా గ్రామ బీజేపీ కార్యకర్తలకి పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు మన సముద్రాల గ్రామంలో ఎన్నో రోజుల కల నెరవేరబోతుంది. మనం తప్పకుండా కష్టపడి మన పార్టీని గ్రామ పంచాయతీలో ఒక విజేతగా నిలపడానికి మా పార్టీ కార్యకర్తలు, ప్రజలు ఎదురు చూస్తున్నారు. అయితే ఇక్కడ కొంతమంది వ్యక్తులు ఈరోజు బీజేపీ కార్యకర్తల మీటింగ్లో ఉన్నటువంటి ఒక్కొక్క కార్యకర్తని పిలుచుకొని బెదిరించి ఇండ్ల పేరు చెప్పి నీకు ఇల్లు వచ్చింది, నేను క్యాన్సిల్ చేపిస్తున్నా, నువ్వు బీజేపీతో తిరుగుతున్నావు అని చెప్పేసి నా కార్యకర్తల సమావేశంలో ఉన్నటువంటి వ్యక్తులకు కాల్ చేస్తూ వాళ్ళను ఇక్కడ నుండి తీసుకుపోయి బెదిరిస్తున్నారు. ఇట్లాంటి బెదిరింపులకు భయపడేటువంటి వ్యక్తిత్వం అనేది మా బీజేపీ కార్యకర్తలు ఎవరిలో లేదు. అంతేకాని ఇవాళ ఏ స్థాయిలో ఏ అధికారంతో చెప్తున్నారో తెలియదు, కానీ ఒక 100 ఇండ్లు ఇప్పిస్తాము, 100 ఇండ్లు మాత్రం వస్తున్నాయి అనేటువంటి ప్రకటనలు గుప్పిస్తూ జనాన్ని మోసం చేస్తున్నారు.
ఆ వ్యక్తి ఏ పార్టీకి చెందిన వ్యక్తి అయినా సరే మోసం చేస్తూ జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు చూస్తున్నారు ఏ పార్టీతో ఏమొస్తుంది, ఏ పార్టీ ద్వారా ఏ అభివృద్ధి జరుగుతున్నదని చెప్పేసి ఈరోజు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎన్నో రోజుల కాంచెలి సముద్రాల గ్రామంలో ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చి బొడ్రాయి పండుగను నిర్వహించలేదు. కానీ ఈరోజు మేకవన్న పులుల్లా వచ్చి మేము తప్పకుండా బొడ్రాయి పండుగ చేస్తాము, ఖర్చులు పెట్టుకుంటాము అనేటువంటి ఒక దొంగ మాటలు చెప్తూ ప్రజల్ని మోసం చేస్తూ ఇవాళ వరాల మీద వరాలు కురిపిస్తూ వీళ్ళ చేతిలో ఏం అధికారం ఉందో తెలియదు, వీళ్ళు ఏ ప్రజాప్రతినిధులో తెలియదు, ఎమ్మెల్యేనా కాదు, ఎంపీనా కాదు, సర్పంచా కాదు, ఒక్కొక్కరు ఎంపీటీసీలు సర్పంచులు అయినటువంటి సందర్భంలో కూడా ఎలాంటి బొడ్రాయి పండుగ కానీ దుర్గమ్మ తల్లి గుడి పండుగ కానీ చేద్దామన్న ఆలోచన రాని వ్యక్తులు కూడా ఈరోజు మేము బొడ్రాయి పండుగ చేస్తాము అనేటువంటి ఒక గొప్ప గొప్పగా ప్రకటనలు చేస్తున్నారు. ఇంత క్రితం వాళ్ళు అధికారంలో ఉండి చేయలేని పనిని ఈరోజు మేము అధికారం ఇస్తాం, మేము చేస్తాం అనేటువంటి ఒక మాట మాట్లాడడము ఒక సిగ్గుగా అనిపిస్తున్నది. కనుక ప్రజలారా, మీరు తప్పకుండా నా అన్నలు, నా చెల్లెళ్ళు, నా తమ్ములు, తండ్రులు, తల్లులు అందరూ కూడా ఆలోచించి ఈరోజు గ్రామంలో అభివృద్ధికి జరగాలంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులే మన గ్రామానికి శరణ్యమైనవి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినవి ఇవి కూడా కాలేదు. గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్లు కానీ, శ్మశాన వాటిక కానీ, క్రీడా ప్రాంగణం కానీ, ప్రతి ఒక్కరు కూడా కరువు పను కానీ ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి పథకాలే తప్ప రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన కావని మీకు విన్నవించుకుంటున్నాం. మీరందరూ దయచేసి ఈసారి మన గ్రామంలో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొస్తే ఒక్కొక్క గ్రామము ఈ రకంగా తయారవుతే రేపు మన రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వమే 2028లో వస్తుందని మీకు మేము సంతోషంగా మీకు విన్నవిస్తున్నాం. ఎల్లప్పుడూ గ్రామాభివృద్ధి కానీ, నా కార్యకర్తల రక్షణ కానీ, నా ఊరు ప్రజల అభివృద్ధికి కానీ ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటూ మీ సర్వతోముఖాభివృద్ధికి మేము పాటుపడతామని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మేము విన్నవిస్తున్నాం.